హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము ఈరోజు జూలూరుపాడులో ఉన్నటువంటి చిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాం. హాయ్ చెప్పు చిన్ని.
హాయ్.
సో చిన్ని కథని మీరు అందరూ ఆదరించారు కదండి, అందులో చిన్ని అనమాట. సో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది మా నరసింహ వాళ్ళ ఇంటికి. కొత్తగూడెం వెళ్తున్నాము షూట్కి. వెళ్ళే దారిలో నరసింహ రావాలంటే వచ్చేసి కలిసేసి బయలుదేరి వెళ్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ తినేసి వెళ్దామని చెప్పేసి. మా అనిల్ అయితే వచ్చాడు, వస్తున్నాడు, ఆన్ the వేలో ఉన్నాడు. ఏడు ఎటు వచ్చాడు? అదిగోండి అక్కడ సిస్టర్ ప్రిపేర్ చేస్తుంది ఫుడ్. హాయ్ హాయ్ చెప్పు. ఓకే, ఏం చేయించింది వాళ్ళ మమ్మీ? ఇప్పుడు మనకి చిన్ని వ్లాగ్ తీస్తుంది, ఏం చేసిందో వాళ్ళ మమ్మీ చెప్తుంది అనమాట. సో ఇక్కడ భోజనం చేసేసి ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరేసి మేము అటు వెళ్తాము. సొంత ఆల్రెడీ బాక్స్ కట్టింది, కానీ అన్న ఒకసారి రండి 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 అని నరసింహ మాతో రావాలనుకుంటున్నాడు కాబట్టి ఇక తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాం అనమాట. చాలా ఇంట్రెస్ట్ షూటింగ్ అంటే. బేసిక్గా వాళ్ళది హోటల్ అండ్ ఆటో కూడా ఉంటుంది. సో అభిమానంగా మనల్ని పిలిచినప్పుడు డెఫినెట్గా రావాలని కుదిరితే ఖచ్చితంగా వస్తాను నేను ఇదంతవరకు. అండ్ నెక్స్ట్ ఆంధ్రాలో కూడా చాలామంది పిలుస్తూ ఉన్నారు, అటు సైడ్ కూడా డెఫినెట్గా వెళ్తాను, నెల్లూరు అటు సైడ్ అంతా కూడా. ఓకేనా? Thank you so much watching, bye. చెప్పు, మాట్లాడు, ఏం చేస్తున్నావు చెప్పు, మాట్లాడు.
కొత్తిమీర కట్ చేస్తుంది మా మమ్మీ.
మాట్లాడు చిన్ని, ఎక్కడున్నావు?
Chicken curry.
మాట్లాడు. హలో ఫ్రెండ్స్ అని చెప్పు.
హలో ఫ్రెండ్స్, చికెన్ కర్రీ మా మమ్మీ చేస్తుంది.
ఇంకా ఇప్పుడు ఏం చేస్తుంది మమ్మీ? సిగ్గేస్తుందంట మమ్మీకి. సో ఇప్పుడు అనమాట చికెన్ కర్రీ అంట, స్పెషల్ కర్రీ చికెన్ కర్రీ చేస్తున్నారు. సో నేను అప్పటికి అన్నానా నరసింహ పోయిన తర్వాత కూర ఉడుకుతూనే ఉంటుంది స్టవ్ మీద అని. మీకు ఇప్పుడే కదా అన్నది, అనిల్ ఇప్పుడే అన్నా కదా, నేను అన్నా అదే జరిగింది.
అవునండి.
ఇప్పుడు ఈయన ఉదయం అండి.
డిఓపి గారు ప్రభు గారు సాంగ్ తీసింది.
యా, ఓపిక చాలా ఎక్కువ. సో ఇదన్నమాట వీళ్ళది. మొన్ననే గృహప్రవేశం అయిన ఎన్ని రోజులు అయింది నరసింహ? అయ్యి 9 మంత్స్ అవుతుందా? సో 9 మంత్స్ అయిందంటండి ఈ ఇల్లు అంతా కూడా ఓపెనింగ్ అంతా ఈ గృహప్రవేశం జరిగి. ఫస్ట్ లేదు, టైం లేదు అస్సలు, అరిసెలు తినేంత టైం లేదు ఇప్పుడు. అమ్మో ఆకలి అవుతుంది
కాదయ్యా, ఏం తింటే మళ్ళీ అన్నం ఎక్కడ తింటాం? ఓ నరసింహన్న వద్దురా ఇప్పుడు.
ఇప్పుడు. అన్నం తిన్నాక ఇవ్వు, అన్నం తిన్నాక ఇవ్వు.
ఓ స్వీట్ తింటే అన్నం తింటాం, తర్వాత తింటాం.
నేను తినను.
అన్నం అంతా వేస్ట్ అయింది అంతే కదా మరి. రండి అన్నం పెట్టేసాయి అంతే. మా బాక్స్ మాది ఇచ్చేసి మా బాక్స్ ఓపెన్ చేయండి.
అవసరం లేదు, ఉండండి, అది ఉంటే అదే ఉంటుంది.
వద్దొద్దు, వాళ్ళు రైస్ ఇచ్చాం కదా, ఏమొద్దు, ఖరాబ్ అవుతుంది మళ్ళీ.
వేడి వేడి అన్నం తినండి అన్న, అది వద్దులేండి, ఉండండి, అది ఉంటే ఉంటుంది.
ఇది కూడా వేడి వేడి తింటే వేడి వేడి అన్నం అది మళ్ళీ ఇంకా పాడేది. మా అమ్మ మస్తు ఫీల్ అయింది.
ఏం కాదు, ఏం కాదు.
ఆల్రెడీ కట్టింది వాళ్ళ మదన్నకి పండు మిరపకాయ పచ్చడి.
కూల్ వాటర్ తాగిపోతాను.
సో ఇదన్నమాట అండి ఆయన డిఓపి.
ఉదయ్ గారు హాయ్ సార్.
ఎప్పుడు మమ్మల్ని కెమెరాతో ఫోకస్ చేస్తావు కదా, మరి నిన్ను కూడా చేయాలి కదా మేము ఫోకస్, అట్లే ఉంటుంది మరి. ఎంత చల్లగా ఉందో తెలుసా ఇక్కడ. అంకుల్ చూస్తే మా నాన్న గుర్తొచ్చాడు అనమాట. వాళ్ళ ఇంటి ముందు ఇది. తినండి తినండి, బాగా తినండి రా.
మీ తర్వాత
వద్దురా, తినండి రా, తినండి తినండి, లేదురా తినండి రా. ఉదయం తినమ్మా, తిని తిని, అలా ఏం లేదు, తిని తిని తిన తిని, మీరు మటుకు తినండి తినండి తినండి.
మీరు మట్టుగా తినండి.
అబ్బబ్బబ్బ ఏమున్నాయి రా ప్లేట్లో. తినండి తినండి. నాకు వచ్చింది తినండి. నాకు వచ్చింది తినండి.
మీ తర్వాత
రే భయం కొద్దా, భక్తి కొద్దా, దేని కొద్ది?
ప్రేమ ప్రేమ కొద్దాను
సరే తినండి.
ప్రేమతో.
స్టార్ట్ చేయండి, మీరు స్టార్ట్ చేస్తే స్టార్ట్ చేయండి.
తినదు కానీ వండుతుందా?
ఎలా ఉంది మదర్? ఇంకా వీడియోది మమ్మల్ని వాళ్ళని చాలాసేపు తీసాను, వాళ్ళని చాలాసేపు తీసాను కదా.
నిన్ను తీస్తే
లే నాకు
మళ్ళీ చెప్పాలి, ఇందాక కెమెరా ఆన్ చేయలేదు నరసింహ ఇందాక. సో మేము వచ్చేసి ఇప్పుడు నరసింహ ఇంట్లో ఉన్నామండి. చికెన్ చేసిన చెల్లెలు, సూపర్ టేస్టీ, యమ్మీ యమ్మీగా ఉంది. సండే స్పెషల్ అనమాట. వాళ్ళు మీరేం తిన్నారు?
మేము గోరుచిక్కుడుకాయ కూర.
అదేంది?
మాకు ఇంట్రెస్ట్ ఉండదు పెద్దగా, ఎవరైనా గెస్ట్లు వస్తేనే.
అందుకే రమ్మంటారు నరసింహ.
ఆ వంకతో తినేస్తాను.
ఆ వంకతోనే తింటాడు మరి నరసింహ. సో కోడిచిక్కుడుకాయ మదనే ఫేవరెట్ కదా, మరి కోడిచిక్కుడుకాయ ఎందుకు వెళ్ళలేదు మీరు? ఇంత మోసం చేస్తారు ఇంటికి పిలిచి. ఇదే నా పద్ధతి? ఇది పద్ధతి కాదండి. టైటిల్ ఇదే పెడతా, తమ్లైన్. ఇంటికి పిలిచి ఇంత అవమానిస్తారు, కోడి చిక్కుడుకాయ కూర మీరే తింటారు.
వాళ్ళకి సగం వీడియో చూసినాక అర్థం కాదు.
సో కాయ్ కొరానిరా అవుని కాయం కరో చెత్త కాయం కరోచి
అంకుల్ నీకు అదచ్చా?
కాయ్
హిందీ హిందీ.
हाँ मालूम मालूम, क्या बात करना बोलो। ये बहुत ज्यादा वादा कर मत।
నీకేదైతే రాదో దాంట్లో మాట్లాడుతుండ్రు.
నాకు ఇష్టమైన లాంగ్వేజ్ తెలుసా, ఎంత ఇష్టంగా నేర్చుకున్నాను ఎస్టీ లాంగ్వేజ్. నాకు బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు దాంట్లో వాళ్ళల్లో, అందుకే నాకు చాలా ఇష్టం. ఏంటి స్పెషల్ ఇంకా?
ఏం లేదన్న,
పొద్దున్న లేచి
హడావుడి మాకు అదే సరిపోద్ది. హోటల్ 3 గంటలకు లేచి ఇద్దరు అక్కడే అన్న షాప్ దగ్గర.
ఇద్దరు అక్కడే ఉంటారా?
ఎలా ఉంది చిన్ని రెస్పాన్స్?
చిన్ని రెస్పాన్స్ బాగుందన్న. అందరూ కూడా బయటికి పోతే అందరూ అదే అడుగుతున్నారు, మీకు ఆ సార్ ఎట్లా పరిచయం అయ్యారు, మీరు దాంట్లోకి ఎట్లా పోయారు, సినిమానా సీరియల్లా, మీ పాప కూడా బాగా చేస్తుంది, మీరు కూడా చేస్తున్నారుగా రైతు క్యారెక్టర్లు, మీరు ఎట్లా పోయారు, ఎట్లా పరిచయం అయ్యారు సారు, ఎక్కడ హైదరాబాదా ఖమ్మమా?
అడుగుతున్నారు.
యోధా ఫస్ట్ యోధానే అడుగుతున్నారు, ఎవరు పోయినా యోధా వాళ్ళ టీవీలో చేస్తున్నారుగా, యోధా వాళ్ళ టీవీలో సార్ ఎట్లా పరిచయం అయ్యారంటే ఇట్లా జబర్దస్త్ చేస్తున్నారు కదా, చూసిన సార్ నేను పరిచయం చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళా ఖమ్మం, Youtube లో పెట్టారు సార్ అడ్రస్ పెడితే అడిగి పోయి సార్ని కలిసడం జరిగింది.
అవును.
అట్లా సినిమాల్లో సీరియల్ చేద్దామంటే పోయా అని చెప్పి.
అదనమాట. చాలా చాలా ప్యాషనేటెడ్గా ఉంటాడు, చాలా ఇష్టంగా ఉంటాడు. పిల్లని తీసుకురావడం కానీ అవన్నీ కూడా గమనించిన తర్వాత 3 years పట్టింది తనకి మేమందరం కలిసి వర్క్ చేయడానికి. ఓపిక అయితే ఉండాలి. ఓకేనా అండి, thank you so much. చెప్పు బాయ్ గాయస్. బా ఇంటికి వచ్చిన కొత్త అల్లుడు వచ్చింది చూడండి. బాబా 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 బాబా, అమ్మో ఆ సిగ్గు చూడు, అది మామూలు లేదు సార్. ఆయన పేరు ఉదయ్ సార్. ఉదయ్ అండి, ఉదయ్ ఇన్స్టా.
సాల్ట్ కొంచెం.